హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Krishnaveni. Welcome to my channel Naa Anubhavalu nine. ఈరోజు మా మండల కేంద్రంలోని రామాలయానికి అయోధ్య నుంచి అక్షంతలు వచ్చినాయి. వచ్చి అన్ని ఊళ్ళని తీసుకెళ్ళమంటే మేము వెళ్ళి తీసుకొచ్చుకున్నాము. అక్కడ ఆర్ఎస్ఎస్ వాళ్ళు వచ్చి అవి పంచే వరకు మేము అక్కడ కూర్చొని భజన చేసాము. చూడండి, అందరం కూర్చొని భజన చేస్తున్నాము. ఇలా మా ఊరు రామాలయం పూజారి గారు వాళ్ళు ఇచ్చినవి తలంబ్రాలు కలిసంలో పెట్టుకొని మా ఊళ్ళోకి తీసుకొచ్చాము. రామనామం చెప్తా ఊరంతా తిరిగి ఆ అక్షంతల్ని అందరూ ప్రతి ఇంటి దగ్గర నీళ్లు ఆరపోసి ఆ కలిశానికి హారతులు ఇచ్చి అందరూ హారతులు అవి ఇచ్చి పూజలు చేసుకుంటా ఊరు చుట్టూ తిరిగి గుడిలోకి తీసుకెళ్తానికి ఊరు చుట్టూ తిరిగాము. అక్షంతలు కలిసాన్ని పట్టుకొని రామనామం చెప్తా అందరూ నీళ్లు వారబోసి కొబ్బరికాయలు కొట్టి హారతులు ఇచ్చి, అది రాముల వారే, అయోధ్య రాముల వారే మన ఊరికి వచ్చినంత ఆనందంగా అందరూ ఎంతో సంబరంగా ఆ కలశంలో ఉన్న అక్షంతల్ని రాముల వారిని చూస్తూ, అవి అయోధ్యలో బాలరాముడికి అభిషేకం పూజ చేసిన అక్షంతలు అయ్యి అవి అన్ని ఊళ్ళకి పంపించారు. ఈరోజు మా ఊళ్ళో కూడా తీసుకొని వచ్చి ఇలా తీసుకెళ్ళి గుళ్ళో పెడతానికి ఆ కార్యక్రమం ఇలా జరుపుకుంటున్నాము. ఈనాది జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగులో మన అయోధ్య రామాలయం ప్రతిష్ట జరుగుతుంది. ఎంతో ఎన్నో సంవత్సరాల కల అన్నమాట మనకి. ఇన్నేళ్ళకి రామాలయం నిర్మించటం జరిగింది. అది ఎంతో పెద్ద పండగలాగా ప్రతి హిందూ ప్ర గొప్ప పండగలాగా జరుపుకుంటున్నారు. ఈ అక్షంతలు ఆ రోజు అందరూ తల మీద వేసుకొని ఆ రోజు అందరూ అయోధ్యకి వెళ్ళలేరు కనుక ఇక్కడే అలా చేసుకోమని అందరికీ పంపించారు. ఇలా ఊరు చుట్టూ తిరిగి మేము మా గుడిలోకి వచ్చాము. మా రామాలయంలో ఈ అక్షంతల్ని మా రామాలయంలో పెట్టి మూడు రోజులు అలా ఉంచి రోజు రామనామం చెప్తా రోజు కాసేపు గుడికెళ్ళి నామం చెప్తాము. ఈ కలిసం తీసుకెళ్ళి మా అయ్యగారు గుళ్ళో పెట్టి అందరికీ తీర్థప్రసాదాలు ఇచ్చారు. ఈ రోజుకి ఈ కార్యక్రమం ముగిసింది. ఇదిగో తెల్లారి వెళ్ళి అందరం గుడికెళ్ళి వాళ్ళు ఇచ్చిన అక్షంతలన్నీ సరిపోవు కాబట్టి అందరికి ఊరందరికీ పంచడానికి అందరం బియ్యం తీసుకెళ్ళి ఆవు నెయ్యి, పసుపు, పచ్చకర్పూరం వేసి అందరం మళ్ళీ అక్షంతలు కలిపాము. నామం చెప్తా అందరూ అక్షంతలు కలిపారు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఎలాగ బండి ఏం స్పీడ్కి వెళ్తాడు?
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
అయిపోయింది, ఒక రౌండ్ తీసేస్తే.
జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
అలా అక్షంతలు అందరూ తల మీద పెట్టుకొని గుడి చుట్టూ తిరిగి అంతా పంచి మీద అక్షంతలు అందరూ పళ్ళాల్లో ఆ పంచి మీద పరిచి అలా శ్రీరామ అని రాసి రాముల వారే అక్కడ ఉన్నారు అని మనం తలుస్తా రాముల వారే ఉన్నారనుకొని నైవేద్యం పెట్టి పువ్వులు పెట్టి నైవేద్యం అందరు కొబ్బరికాయలు కొట్టి నైవేద్యం సమర్పించి పూజ చేశారు. అలా పూజ చేసి మళ్ళీ ఆ అక్షంతల్ని కలశంలోకి తీసి మిగతా అక్షంతలను కూడా మూటగట్టి ఆ కలశాన్ని ఈ మూటని మళ్ళీ గుళ్ళో పెట్టారు. అదిగోండి మా అయ్యగారు ఆ అక్షంతల్ని మళ్ళీ కలశంలోకి ఎత్తుతున్నారు.
ఆ పువ్వులు అందరికీ ఇచ్చారు. ఇక ఈ అక్షంతలన్నీ ఆ కలిసంలోకి ఎత్తి, అన్నీ పట్టవు కదా, వేరే దాంట్లోకి పెడతారు. కలిసం నిండా ఎత్తి మళ్ళీ గుళ్ళో పెడతారు. ఆ కలిసానికి ఎత్తుతున్నారు. ఈ కలిసం తీసుకెళ్ళి మళ్ళీ కొబ్బరికాయ అది పెట్టి కొబ్బరి బొండం పెట్టి కలిసం మీద తీసుకెళ్ళి గుళ్ళో పెడుతున్నారు. అదిగోండి చూడండి, ఎలా అయితే కలిసాన్ని తీసుకొచ్చారో మళ్ళీ అలా తీసుకెళ్ళి ఈ అక్షంతలన్నీ అలా మళ్ళీ గుళ్ళో పెట్టేశారు. మళ్ళీ తెల్లారెళ్ళి మేము మళ్ళీ నామం చెప్తా అక్షంతల్ని ప్యాక్ చేసామన్నమాట. అందరం కూర్చొని ఊరందరికీ పంచిపెట్టడం కోసం అక్షంతలన్నీ ప్యాక్ చేసి పెట్టుకున్నాము. అంత అదృష్టం చేసుకున్నాం మనం ఈ కాలంలో ఉండి ఇన్ని సంవత్సరాలకి ఈ రామాలయం ప్రతిష్ట జరుగుతున్నది అయోధ్యలో. ఇది అందరికీ, మన హిందువులందరికీ ఇది చాలా పెద్ద పండగ అన్నమాట. అందుకే ప్రతి ఊరు వాళ్ళు అలా అక్షంతల్ని ఊరంతా పంచిపెడుతున్నారు. ప్రతి ఊళ్ళో ఈ కార్యక్రమం జరుగుతుంది. మేము కూడా చాలా బాగా అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని బాగా జరుపుకున్నాము. అదిగోండి, అలా జిప్లాక్లో ప్యాక్ చేసుకొని మళ్ళీ అందరం కలిసి ఊళ్ళో ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి పాంప్లెట్లు పంపించారు వాళ్ళు. రామాలయం కట్టిన రామాలయంది ఒక పాంప్లెటు, ఆ గుడి వివరాలు ఒక పాంప్లెటు, ఈ అక్షంతలు ఆ పాంప్లెట్లు ప్రతి ఇంటికి పంచామన్నమాట. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రతి ఇంటికి ఏ ఒక్క ఇంటిని ఇడిచిపెట్టకుండా ప్రతి ఇంటికి ఆ అక్షంతల పంపిణీ జరిగింది. చాలా బాగా జరిగింది. మేమందరం చాలా హుషారుగా చాలా బాగా ఈ కార్యక్రమాన్ని జరుపుకున్నాము. చూడండి, అందరం జెండాలు పట్టుకొని అక్షంతలు అయ్యి పిల్లలు కూడా చాలా హుషారుగా అలా ప్రతి ఇంటికి వెళ్ళి అక్షంతల పంపిణీ కార్యక్రమం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, మీ ఊరు కూడా రాముల వారి అక్షంతలు వచ్చినాయా? మీరు ఊళ్ళో పంచుకున్నారా? మీరు ఎలా జరుపుకున్నారో ఈ కార్యక్రమాన్ని కామెంట్ పెట్టండి నాకు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూడండి, ఎంతో ఉత్సాహంగా అందరూ పెద్దవాళ్ళు కూడా ఈ దేవుడి మీద ఉన్న భక్తితో అందరూ ఓపిక లేకపోయినా ఊరు చుట్టూ తిరిగారు. ఈ కార్యక్రమాన్ని చాలా బాగా జరిగింది మాకు. చూడండి, పిల్లలు ఎంత ఉత్సాహంగా పరిగెత్తుతున్నారు, రామదండులాగా ఉన్నారు. చూడండి, అందరూ పిల్లలు పరిగెత్తుతున్నారు ఎంత హుషారుగానో. పెద్దాళ్ళు కూడా నడవలేకపోయినా సరే దైవభక్తితో ఈ కార్యక్రమాన్ని చక్కగా జరుపుకున్నాం మేము. ఇదండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.